నమస్కారం. Good morning. Good morning. నమస్కారం. ప్లీజ్ సరే కూర్చోండి, కూర్చోండి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్వహణ, ఆరోగ్యశ్రీ మరియు వైద్య ఆరోగ్య రంగాల గురించి చర్చించుటకు డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్, శ్రీ సిపాయి సుబ్రహ్మణ్యం మరియు శ్రీ వంక రవీంద్ర గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. డిఎస్సి నోటిఫికేషన్ గురించి చర్చించుటకు కెఎస్ లక్ష్మణరావు, శ్రీ I Venkateswararao మరియు పి రఘువర్మ గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. Please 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 please
DSC దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి సంతకం చేశారు అధ్యక్ష. దీనికి సంబంధించి ఒక రోడ్డు మ్యాప్ ప్రభుత్వం ప్రకటించాలని కోరుతున్నాం అధ్యక్ష. గౌరవ మంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా నోటిఫికేషన్ లేట్ అయ్యేటట్టుంటే కనీసం సిలబస్ని ప్రకటించాలి, వయోపరిమితి పెంచాలి, కొన్ని జిల్లాల్లో పోస్టులు పెంచాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. దీని మీద
మెయిన్ సిలబస్ రిలీజ్ చేయమని
మెయిన్ సిలబస్ మంత్రి గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఓ మాట సార్, తమరు
మంచిదే. మీరు చెప్పేది వాళ్ళు చెప్పేది కూడా ఒకటేగా. మీరు చెప్పినా వాళ్ళు చెప్పినా సిలబస్ రిలీజ్ చేయమంటున్నారు.
మంత్రి గారు ఒక్క మాట.
నోటిఫికేషన్ లేట్ అయినా మంత్రి గారు చెప్తారు, రిజెక్ట్ చేస్తారు. ఓకే ఓకే కూర్చో. ఇప్పుడు తిరస్కరించిన తర్వాత సమాధానం ఎలా చెప్తారు? అలా కాదు, అలా కాదు. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీరు ఏదో విషయాన్ని చెప్పారు, మంత్రి గారి దృష్టిలో ఉంది, ప్లీజ్ ప్లీజ్ ఎలా చేసినట్టు అవుతుంది తప్ప తిరస్కరించినట్టు అవదు. మీరు వెళ్ళి తర్వాత మాట్లాడండి, మీరు సమస్య మీరు మాట్లాడండి, కావాలంటే మాట్లాడండి. I'm announce to the house that I have received the following message from the house honourable speaker, Andhra Pradesh Legislative Assembly. In according with rule 123 of The rules of procedure of conduct of business in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy of following bill as passed by the Legislative Assembly on 19th November 2024 and signed by me. The Andhra Pradesh Cooperative Societies Amendment Bill 2024, LA number 21 of 2024. The above bill is before the House. కూర్చోండి ఇంకా కూర్చోండి, మీరు వేరే ఫార్మెట్లో రండి తిరస్కరించిన తర్వాత. Please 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 please. Question number 13651, Minister for Social Welfare. ఉన్న దాని మీద మీరు చర్చించండి, వచ్చిన సబ్జెక్టుల మీద మీరు చర్చించండి.
అధ్యక్ష, మొదటి ప్రశ్న సమాధానం అధ్యక్ష. ప్రస్తుతం రాష్ట్రంలో వాలంటీర్ ఎవరూ పనిచేయడం లేదు అధ్యక్ష. 2023 ఆగస్టు నుంచి వాలంటీర్ వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఉనికిలో లేదు అధ్యక్ష. రెండవ ప్రశ్న, మూడవ ప్రశ్నకి 2, 3 ప్రశ్న సమాధానం అధ్యక్ష. 277.21 కోట్ల రూపాయల్ని చెల్లించడం జరిగింది అధ్యక్ష. డి అండ్ ఈ అధ్యక్ష, ఈ ప్రశ్నలు ఉత్పన్నం కాదు అధ్యక్ష.
రామసుబ్బారెడ్డి గారు.
అధ్యక్ష, ఈ వాలంటీర్ వ్యవస్థ గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని సంక్షేమ పథకాలు, అదేవిధంగా పౌర సేవలు ప్రజల వద్దకే, గడప వద్దకే అందించే విధంగా గ్రామాల్లో మనం తెలుసు అధ్యక్ష, గ్రామ సచివాలయాలు 15,000 సచివాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి అనుసంధానం చేస్తూ ప్రతి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ను గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రతి 100 ఇళ్లకు ఒక వార్డు వాలంటీర్ని నియమిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా Panchayati Raj and rural development, municipal administration and urban development డిపార్ట్మెంట్లు కూడా జీవోలు ఇష్యూ చేసి వాలంటీర్లను 2,66,000 మంది వాలంటీర్లను నియమించి ప్రభుత్వం ఆ రోజు గ్రామాల్లో కానీ ప్రజలకు సేవలు అందించేదానికి వాళ్ళ గడప వద్దకే అందించే విధంగా ప్రతి పేదవాడికి కులాలు మతాలకు అతీతంగా అవినీతికి ఆస్కారం లేకుండా పౌర సేవలు అందించినటువంటి ఒక గొప్ప వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థను గత ప్రభుత్వం వైఎస్ఆర్ గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఎన్నో సేవలు అందించడం జరిగింది అధ్యక్ష. గతంలో చూసాం అధ్యక్ష, ఎన్నికల ముందు కూటమి నాయకులు కూడా ఎన్నో విమర్శలు చేయడం జరిగింది. కానీ ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పి వాళ్ళు మాట కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కరోనా కష్టకాలంలో మనం చూసాం అధ్యక్ష, వాలంటీర్ వ్యవస్థ ఎంత చక్కగా పనిచేసిందంటే కరోనాలో అందరూ కూడా భయపడ్డారు. అలాంటి పరిస్థితులలో కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండడం ద్వారా ఆ రోజు దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ సమస్య వచ్చింది. ప్రపంచంలో మన రాష్ట్రంలో చాలా ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థను ఉపయోగించి ప్రజల ప్రాణాలు కాపాడేదానికి, మంచి వైద్య సౌకర్యాలు అందించేదానికి బ్రహ్మాండంగా వాలంటీర్ వ్యవస్థ ఉపయోగపడింది. ఆ రోజు సాక్షాత్ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఇలాంటి వ్యవస్థను ఆదర్శంగా తీసుకోవాలని కొనియాడినటువంటి సందర్భం కూడా మనం విన్నాం అధ్యక్ష. ఇలాంటి వ్యవస్థను కొనసాగిస్తామని ఎన్నికల ముందైతే విమర్శించారు. ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత అదే ఇదే వాలంటీర్ వ్యవస్థకు 5,000 ఇస్తున్నారు, 10,000 రూపాయలు మేము వాళ్ళ వేతనం పెంచి కొనసాగిస్తామని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్లో ఎక్కడ వాటి గురించి ప్రస్తావన కానీ కేటాయింపులు లేకపోవడం, అదే అధ్యక్ష, మీరు ఇచ్చిన మాట ప్రకారం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తూ వాళ్ళకు 10,000 వేతనాన్ని పెంచి ఇవ్వాలని చెప్పి కోరుతున్నా, ఇస్తున్నారా లేదా, మీరు ఇచ్చిన మాటకు నిలబడుతున్నారా లేదా అని కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
ఓకే, అరుణ్ కుమార్ గారు.
Same question.
Same question sir. Okay
అధ్యక్ష, దొంగే దొంగ అన్నట్టుకుంది సార్ అధ్యక్ష. లేదు ఇంకో సామెత చెప్పాలంటే అధ్యక్ష, నేను సమాధానం చెప్తా, ఓపిక ఉండమని చెప్ప అధ్యక్ష.
ప్లీజ్.
అధ్యక్ష ఇంకో వాళ్ళ అధ్యక్ష వాళ్ళ సమాధానం కావాలా వద్దా చెప్పండి.
మంత్రి గారు, మంత్రి గారు కాంట్రవర్సీకి వెళ్ళకండి, కాంట్రవర్సీకి వెళ్ళకండి.
No controversy sir. సార్ నేను సమాధానం చెప్తున్నాను sir.
Please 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 please.
అధ్యక్ష వాళ్ళ సమాధానం కావాలంటే చెప్పండి సార్.
దయచేసి మంత్రి గారు కాంట్రవర్సీకి పోకండి.
లేదు లేదు సార్, నేను ఇవన్నీ ఏంటంటే సామెతలు సార్, మన సమాజంలో ఉన్న విషయాలు చెప్పాను సార్ నేను.
నాది వాడేసావు నువ్వు, నాది వాడుతున్నాను
సార్ నేను సమాధానం చెప్తాను అధ్యక్ష, నేను సిద్ధంగా ఉన్నాను
నేను చెప్పాం, మంత్రి గారికి సూచన చేశాం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి
సార్. అధ్యక్ష వాళ్ళ సమాధానాలు అధ్యక్ష, ప్రశ్నేస్తారు, గోల చేస్తారు, ఇదే
ప్లీజ్, కూర్చోండి కూర్చోండి.
పారిపోతారు, ప్రశ్న వేస్తారు, వెళ్ళిపోతారు.
అలవాటు అధ్యక్ష వాళ్ళకి.
కూర్చోనండి అధ్యక్ష.
అధ్యక్ష
మీరు కూర్చోండి, చెప్తారు, కూర్చోండి.
వాళ్ళు చెప్పినట్లు గౌరవ సభ్యులు రామసుబ్బారెడ్డి గారు చెప్పినట్టు,
దానికి మీరు అడిగిన దానికి వివరణ చెప్తున్నారు, కూర్చోండి. మీరు అడిగిన దానికి వివరణ చెప్తున్నారు, కూర్చోండి.
అధ్యక్ష, సచివాలయాలకు సంబంధించి అధ్యక్ష వాళ్ళ జీవోలు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఆ జీవోల్లో కూడా అధ్యక్ష ఒకసారి చూసుకుంటే జీవో నంబర్ 65 ద్వారా 14/8/21 జీవో తీసుకొచ్చారు అధ్యక్ష. అదేవిధంగా 14/8/22లో జీవో నంబర్ 7 తీసుకొచ్చారు అధ్యక్ష. 29/9/22న ఉన్నట్టుగా 14/8/23న ఒక జీవో తీసుకొచ్చారు అధ్యక్ష. అప్పుడు అంటే 29/9/22 తీసుకొచ్చారు అధ్యక్ష. మరి అదేవిధంగా చూసుకుంటే 2023 సెప్టెంబర్లో వాళ్ళు జీవో ఇవ్వలేదు అధ్యక్ష. అంటే వాళ్ళు ఉన్నటువంటి ప్రకారం జీవో నంబర్ RT 20 29/9/22 ఇచ్చిన జీవో ప్రకారం 15/8/22 నుంచి 14/8/23 వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి వాలంటీర్లు రెన్యువల్ చేసుకుంటూ ఇచ్చారు అధ్యక్ష. ఆ తర్వాత వాళ్ళు మొన్న దిగిపోయేంత వరకు వాళ్ళకు సంబంధించినటువంటి జీవోలు ఇవ్వలేదు అధ్యక్ష. నేను మిమ్మల్ని అడుగుతాను అధ్యక్ష, ఆ తర్వాత వాళ్ళు పదవుల్లో ఉన్నారా లేదా అధ్యక్ష? జీవో ఇవ్వలేదు, రెన్యువల్ చేయలేదు, లేని వాళ్ళని రాజీనామా చేయించారు. అంటే ఇది ఒక ఫేక్ ప్రపంచం అధ్యక్ష. లేని వాళ్ళ చేత రాజీనామాలు చేయించారు, లేని వాళ్ళ చేత ఎలక్షన్ కూడా అన్నారు. ఎలా చేస్తారు అధ్యక్ష ఇది? ప్రజలను తప్పుదోవ పట్టించారు, వాళ్ళ నమ్ముకున్నటువంటి కార్యకర్తలను తప్పుదోవ పట్టించారు, ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించారు. మాకు కూడా తెలియదు అధ్యక్ష. వారు చెప్పినట్లుగా మేము రెన్యువల్ చేద్దాం అనుకున్నాం అధ్యక్ష. మా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ తీసుకొద్దామని చెప్పారు అధ్యక్ష. తీసుకొచ్చి చూస్తే అధ్యక్ష, ఇవి మాకు వచ్చినటువంటిది వాళ్ళు ఉద్యోగాల్లో లేరని, అటువంటి వాళ్ళని కొనసాగించలేమని చెప్పేసి మేము చెప్పడం జరిగింది అధ్యక్ష. సర్వీసులో లేకుండానే వారి చేత రాజీనామాలే ఫేకాట, వాలంటీర్ సేవలు సాంకేతిక కారణాల వల్ల వాళ్ళని మేము కొనసాగించలేని పరిస్థితి అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు అయినప్పటికీ కూడాను పరిశీలించండి, ఏమైనా అవకాశాలు ఉంటాయో చూడమన్నారు అధ్యక్ష. ఇంకో విచిత్రం ఏంటంటే అధ్యక్ష, వాళ్ళు ఉద్యోగాల్లో లేరు, అయినప్పటికీ కూడా మేము వరకు జీతాలు చెల్లించారు. ఎలా సాధ్యమైంది అధ్యక్ష ఇది? ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్త పరిస్థితి ఇదొక సాక్ష్యం అధ్యక్ష. ఇక్కడ పనిచేసినటువంటి వాలంటీర్ల మీద మాకు చిన్న చూపు లేదు, దాని మీద మేము లోతుగా పోవడం లేదు అధ్యక్ష. వాళ్ళని సహృదయంతో చూద్దామన్నాం. వారు చెప్పిన మాటే ఉంటే కదా అధ్యక్ష కొనసాగించడానికి, లేని దాన్ని ఎలా కొనసాగిస్తాం అధ్యక్ష? నేను సమాచారం అదే ఇచ్చాను అధ్యక్ష, లేరు కాబట్టి చేయలేకపోయాం. ఇంకోటి ఈ వ్యవస్థ మీద ముఖ్యమంత్రి గారు ఇంకోటి చెప్పారు అధ్యక్ష, సమగ్రంగా పరిశీలన చేయండి అని కూడా చెప్పారు అధ్యక్ష. ఇక్కడ చాలా అభ్యంతరాలు వచ్చినాయి అధ్యక్ష. అసలు ఉద్యోగాల్లో లేనటువంటి వాళ్ళ రాజీనామాలు, ఉద్యోగాల్లో లేనటువంటి వారికి జీతభత్యాలు, ఈ విధంగా పోతే ఎంతమంది మీద చర్యలు తీసుకోవాలి? వీటన్నిటి దృష్ట్యా ప్రస్తుతం లేరు అధ్యక్ష. దీని విషయంలో నేను చెప్పాను. ఇంకో విషయం అంటున్నారు, మీరు మాట ఇచ్చారంటున్నారు. దాని విషయానికి పోతే అధ్యక్ష, గత ప్రభుత్వంలో మాట ఇచ్చారు, మాట తప్పారు సహజం. సిపిఎస్ రద్దన్నారు, ఏమైంది అధ్యక్ష? ఈ సభలో చాలా అడిగారు, ఏమైంది అధ్యక్ష?
సరే, ఇప్పుడు దాని గురించి ఎందుకు అలా, దాని గురించి వద్దులండి.
కాదు కాదు, వాళ్ళు అడిగిన దానికి మాట చెప్పాను అధ్యక్ష. సరే, సంపూర్ణ మద్య నిషేధం ఏమైంది అధ్యక్ష?
ఇప్పుడు వాళ్ళ మాట తప్పారు, మేము మాట తప్పుతాం అనేది కాదు కదా.
నేను తప్పట్లా సార్, ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లకు నేను ఇచ్చే సమాధానం చెప్తూ వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పాను. అంతేగాని అధ్యక్ష, volunteer వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది.
Okay okay okay.
మా ముఖ్యమంత్రి గారు వాళ్ళ సేవలు ఉపయోగిద్దామన్నారు, వాళ్ళ జీతభత్యాలు పెంచుదామన్నారు, కానీ లేరు అధ్యక్ష, వాళ్ళు లేరు. మేము కొనసాగించాలంటే ఉంటే కొనసాగించేవాళ్ళం. అందువల్ల రాజీనామాలు కూడా ఫేక్ అధ్యక్ష, లేని వాళ్ళ రాజీనామాలు.
సార్ ఎల్ఓపి గారు మీరు సీనియర్ మోస్ట్ సార్, ఆ సభలో మీరు క్యాబినెట్ లో ఉన్నారు, అన్ని విషయాలు తెలుసు. ఇంకో సార్, ఈ ప్రతిపాదనలు పోతే క్యాబినెట్ ఆర్థిక శాఖ ఆమోదం చెప్పలా, లేని వాళ్ళకి ఎలా ఇస్తామని చెప్పి ఆర్థిక శాఖ ఆమోదం కూడా చెప్పలేదు అధ్యక్ష. ఈ అన్ని నిబంధనల ప్రకారం ఇది వాలంటీర్లు ప్రస్తుతం లేరు. ఆ విషయాన్ని గౌరవ సభ ద్వారా నేను ప్రజలకు కూడా తెలియజేస్తాను అధ్యక్ష.
ఓకే ఓకే ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అదే
దాని మీద క్లారిఫికేషన్ అడుగుతున్నానండి, దాని మీద అడుగుతున్నాను.
ఆయనే ఎత్తారు, ఆయనే మాట్లాడారు, నేను మాట్లాడలే.
అదే దాని మీదే కదా.
ఆయనే ఎత్తారు పేరు, నేను ఎత్తలే. ఆయనే నా పేరుని తీసుకుని మాట్లాడారు.
సరే చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏదైతే సభ్యుడు అడిగిన ప్రశ్న అధ్యక్ష, స్ట్రైట్గా సభ్యుడు రెండే రెండు ప్రశ్నలు అడిగాడు అధ్యక్ష. ఒకటి, వాలంటీర్ వ్యవస్థని మీరు కొనసాగిస్తున్నారా లేదా? మీరు ఎన్నికల్లో అసలు ఈ అమ్మాయిని మాట్లాడమ్మా, మాట్లాడు, కూర్చో.
ప్లీజ్ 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 please please, మాట్లాడుతున్నారు కదండి,
ఏంటి కొనసాగిస్తారా లేదా? ఏంటి సార్ ఇది?
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సూర్యనారాయణ.
లేదా ఇంకా అడగలేదు. ఏ సాంప్రదాయం? దయచేసి ఓపుకున్నారు కదా.
చెప్పండి చెప్పండి ఎల్ఓపి గారు.
కొనసాగిస్తారా లేదా? మా సభ్యుడు అడిగిన ప్రశ్న ఏంటి అధ్యక్ష? వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తున్నారా లేదా? ఎన్నికలు వెళ్ళినప్పుడు మీరు వచ్చి 5,000 రూపాయలు కాదు, వాళ్ళకి 10,000 రూపాయలు గౌరవ వృద్ధి ఇస్తారని చెప్పి వేతనం ఇస్తారని చెప్పారు. అది ఇస్తున్నారా లేదా? ఈ రెండే రెండు. కొనసాగిస్తే కొనసాగిస్తున్నాం, లేకపోతే లేదు. ఇందాక గౌరవ మంత్రి గారు ఏం చెప్పారు? అసలు వ్యవస్థ లేదన్నారు. వ్యవస్థ లేకపోవడం ఏంటి అధ్యక్ష? వ్యవస్థ వచ్చి ఉంది, కాకపోతే ఆ రెన్యూల్.
రెన్యువల్ గురించి.
లోకేష్ గారు ఇంకా ఇంకా సమయం ఉంది, ఇంకా ఇంకా చాలా చాలా తెలుసుకోవాలి. తొందర ఎందుకు? వ్యవస్థ అనేది మంత్రులు వాళ్ళు మంత్రులు వాళ్ళు మంత్రులు. ఇప్పుడు ఇది మంత్రులు ఒకసారి వ్యవస్థ వచ్చేటప్పటికి యాంటీడేట్తో ఒక ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ఆ 2-3 నెలల్లో దానికి కొనసాగించడానికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు. ఇప్పుడు మీరు వచ్చే ఇవ్వచ్చు కదా, దాన్ని బ్యాక్ డేట్ ఇవ్వచ్చు కదా. ఇవ్వకూడదు ఎక్కడుంది? Back date.